సౌందర్య శివని కాఫీకి తీసుకుని వెళ్తుంది. సురేందర్ నుంచి ఫోన్ రాగానే Shiva సౌందర్య దగ్గర నుంచి వెళ్ళిపోవటంతో ఆమెకి చాలా కోపం వస్తుంది. చందు సురభి ఇంటికొచ్చి ఆమె తల్లిదండ్రులకు గిఫ్ట్ ఇచ్చి మచ్చిక చేసుకుంటాడు. Shiva ఎంటర్ అయి చందు పని పట్టడం స్టార్ట్ చేస్తాడు. ఇప్పుడు బాడీగార్డ్స్ లేకుండా నేను శివని ఎలా ఎదుర్కోవాలి? అతను నా ముందు మోకరిల్లే వరకు నేను కొట్టగలనా అని అనుకుంటూ చందు ఎక్స్ప్రెషన్ చూసి, ఏంటి చందు, బాడీగార్డ్స్ లేకుంటే నీలో పవర్ ఉండదా అని వెటకారంగా అన్నాడు Shiva. నా బాడీగార్డ్స్ ఈ వీధి చివరున్నారు. నువ్వు పట్టుకుంది ఒక్కర్నే, ఇంకా చాలా మంది ఉన్నారు అని లేని ధైర్యం తెచ్చుకుంటూ, నువ్విప్పుడు ఎంత అహంకారంతో ఉన్నావో తర్వాత అంతలా ఏడుస్తావు. నేనీరోజు నిన్ను చంపి పాతి పెట్టడం ఖాయం అని కోపంగా అంటున్న చందు తన బాడీగార్డ్స్కి కాల్స్ చేస్తూనే Shiva వైపు చూస్తున్నాడు. Shiva పదునైన కళ్ళను చూస్తుంటే చందుకి భయంగా ఉంది. లాస్ట్ టైం చందుకి తన తలపై Shiva కాలు పెట్టి నొక్కిన సిచ్యువేషన్ గుర్తొచ్చింది. ఏంటి, నన్ను భయపెట్టాలని చూస్తున్నావా? సౌందర్య ఉన్నప్పుడే నీకు ధైర్యం అని నాకు తెలుసు. నేను చాలా రోజుల నుంచి నీకోసం వెతికాను. నువ్వెక్కడెక్కడో దాక్కొని ఇప్పుడు ధైర్యం ఉన్నట్లు నటిస్తున్నావు. నేను భయపడతాననుకున్నావా? నువ్విప్పటికైనా నాకు క్షమాపణ చెప్పడం మంచిది. లేదంటే నా బాడీగార్డ్స్ ఇక్కడికొస్తే నిన్ను ముక్కలు ముక్కలుగా నరికేస్తారు అని భయాన్ని కాస్త ధైర్యంగా మార్చుకుని అన్నాడు చందు. Shiva అలానే సీరియస్గా చూస్తూనే ఉన్నాడు. ఆ చూపుకి తట్టుకోలేకపోయిన చందు, నీకేం కావాలి Shiva అని అంటూనే తన బాడీగార్డ్స్కి కాల్ చేస్తూనే ఉన్నాడు. Shiva సైలెంట్గా చందు దగ్గరకొచ్చి చందు ఫేస్ పై ఒక్కటి కొట్టాడు. చందు గిర్రున తిరిగి కింద పడిపోయాడు. Shiva కొట్టిన చోట కమిలి వాచిపోయింది. చందు వెంటనే తన చేతులతో మొహాన్ని కప్పుకున్నాడు. ఇదేంటి, Shiva వెంట సౌందర్య, తన క్రూరమైన బాడీగార్డ్స్ కూడా లేరు. అలాంటిది Shiva నన్ను కొట్టే ధైర్యం ఎలా చేశాడు అని ఆశ్చర్యంగా అనుకున్న చందు, నువ్వీరోజు నా చేతిలో ఖచ్చితంగా చచ్చిపోతావు అని పెద్దగా అరిచాడు. మా ఇంటి ముందు చంద్రయాన్ని కొట్టడానికి నీకెంత ధైర్యం? మమ్మల్ని ఇబ్బంది పెట్టడమే నీ పనా అని కోపంగా శివతో అన్న శ్రవణ్, నన్ను క్షమించండి చందు, శివకి మెంటలొచ్చినట్లుంది, అందుకే అతను మిమ్మల్ని కొట్టాడు. అతను అలా చేస్తాడని మేమస్సలు ఊహించలేదు అని బాధపడుతూ చందుతో అన్నాడు.
Shiva వాళ్ళ మాటలు ఏం పట్టించుకోకుండా చందు గొంతు పట్టుకుని నులుముతూ అతనిని గాలిలోకి లేపాడు. చందు కళ్లల్లో, మొహంలో సురభిని పొందాలి, ఆమె లైఫ్ నాశనం చేయాలి అనే కోరిక కనిపిస్తుంటే శివలో కోపం అంతకంతా పెరుగుతుంది. చందు నెక్పై ఉన్న అతని చెయ్యి ఇంకా బిగుసుకుంటుంది. చందు మొహం పాలిపోయింది. అతని కళ్ళు భయంతో నిండిపోయాయి. అతనికి ఊపిరి పీల్చుకోవటం చాలా కష్టంగా అనిపించి కళ్ళు తేలేస్తున్నాడు. అప్పటికే అతని ప్యాంట్ తడిచిపోయింది. ఇంకో టెన్ సెకండ్స్ అయితే అతని ప్రాణాలు పోతాయనగా చందుని దూరంగా విసిరేశాడు Shiva. పది మీటర్ల అవతల పడ్డ చందు గొంతు పట్టుకుని గట్టిగా ఊపిరి పీల్చుకుంటున్నాడు. Shiva అని కోపంగా అరవబోయిన రేణుకాదేవి వైపు ఓ సీరియస్ లుక్ ఇచ్చిన Shiva, వీడేనా మీరు గొప్పగా చూసుకుంటూ గర్వపడే మీకు కాబోయే అల్లుడు? చూడండి, ఈ మాత్రానికి భయంతో ప్యాంటు తడుపుకున్నాడు. నా సురభిని కన్నెత్తి చూడటానికి కూడా వీడికి అర్హత లేదు అని హేళనగా తన అత్తమామని చూశాడు. రేణుకాకి చాలా కోపం వస్తుంది. అతనిని తిట్టాలనుకుంది. కాని Shiva కళ్ళల్లో కనిపిస్తున్న కోపానికి భయపడింది. Shiva చందు దగ్గరకు వెళ్ళి అతని టై పట్టుకుని పైకి లేపాడు. అది చూస్తున్న శ్రవణ్కి రేణుకాకి భయం, కోపం ఒకేసారి కలిగాయి. ఈ Shiva వల్ల మనకేదో జరిగేలా ఉంది. ఇతనికి సౌందర్యం మద్దతుంది కాబట్టి చందుని ఇలా కొడుతున్నాడు. కాని ఫ్యూచర్లో మనం కదా ఇబ్బంది పడేది అని Shiva వైపు భయంగా చూస్తూ, ఈ Shiva వల్ల చందు ఖచ్చితంగా మనపై ప్రతీకారం తీర్చుకుంటాడు. ముందు సురభి వస్తే కాని ఈ Shiva కంట్రోల్లో ఉండడు అని శ్రవంతో అని ఇంట్లోకి వెళ్ళింది రేణుకాదేవి. ఈ జరిగిన సంఘటనంతా పైన బాల్కనీలో నుంచి సురభి ఏ భావం లేకుండా చూస్తూనే ఉంది. ఐదు నిమిషాల్లో Shiva చందుని మనోహర్ కాలనీ ఎంట్రన్స్ గేట్ వద్దకు లాక్కొని వెళ్ళాడు. రోడ్డుపై చుట్టుపక్కల ఉన్న అందరూ ఆ సీన్ని చూస్తూ ఉన్నారు. అతని ఫేస్ ఏంటి అంత గాయమైంది? అతన్ని చూస్తుంటే చాలా పెద్దింటివాడ్లా ఉన్నాడు. అయ్యో, అతని ప్యాంట్ కూడా తడిచిపోయింది అని అందరూ షో చూసినట్లు చూసి ఎంజాయ్ చేస్తూ వాళ్ళ ఫోన్స్ తీసి వీడియోలు తీయటం మొదలుపెట్టారు. హో గాడ్, అతను లాల్ ఫ్యామిలీకి చెందిన మిస్టర్ చంద్రయాన్ లాల్ కదా అని ఓ అమ్మాయి గట్టిగా అరిచింది. ఇక అంతే, అప్పటి వరకు ఫోన్స్ తీయని మరికొందరు కూడా ఫోన్స్ తీసి అతన్ని ఫోటోలు తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. వాళ్ళు ఫోటోలు తీయకుండా చందు తన మొహానికి చేతులు అడ్డు పెట్టుకుంటున్నప్పటికీ అప్పటికీ అలానే పిక్స్ తీస్తూ ఉన్నారు. చందు మొహం సిగ్గు అవమానంతో ముడుచుకుపోయింది. రెండు చేతులతో తన మొహాన్ని గట్టిగా కనపడకుండా కప్పుకున్నాడు.
హే చందు, నువ్వు ఫేమస్ అయిపోతున్నావు అని నవ్వుతూ చందుని అతని కార్పై విసిరేశాడు Shiva. చందు జరిగిన అవమానానికి తగిలిన దెబ్బలకి తట్టుకోలేక కళ్ళల్లో నుంచి కన్నీళ్లు కారుతున్నా, నేను నిన్ను ఖచ్చితంగా చంపేస్తాను అని కోపంగా Shiva వైపు చూస్తూ అరిచాడు. Shiva కన్నింగా నవ్వాడు. సురేందర్ ఏర్పాటు చేసిన లూసిఫర్ సెక్యూరిటీ గ్యాంగ్ చందు బాడీగార్డ్స్ని తీసుకొచ్చి చందు దగ్గర నిలబెట్టారు. అప్పటికే దెబ్బలతో వాళ్ళ మొహాలు ఎర్రగా కమిలిపోయి కొన్ని చోట్ల రక్తం కారుతుంది. మీకెంత ధైర్యం, నా బాడీగార్డ్స్ని కొడతారా? అసలెవరు మీరందరూ అని ఆ పొజిషన్లో ఉండి కూడా వాళ్ళని బెదిరించాడు చందు. నీ బాడీగార్డ్స్నేంటి, నిన్ను కూడా కొడతారు అని నవ్వుతూ అన్నాడు Shiva. నేనెవరనుకుంటున్నారు? నేను లాల్ ఫ్యామిలీ పర్సన్ని. ఈరోజు మీకు బలం ఉందని నన్ను కొడుతున్నారు, కానీ నేను తలుచుకుంటే మీకు జీవితాలు లేకుండా చేస్తాను అని అన్నాడు చందు. ఏది ఒకసారి తలుచుకో అని హేళనగా అన్నాడు Shiva. చందు Shiva సెక్యూరిటీ వైపు భయంగా చూస్తూ ఉన్నాడు. నీకిక్కడికొచ్చిన దగ్గర నుంచి సరైన పని లేదన్నావు కదా, ఇదిగో ఇతన్ని నీకు అప్పచెప్తున్నాను, నీ ఇష్టం వచ్చింది చేసుకో అని లూసిఫర్కి చెప్పి Shiva అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏంటి మీరంతా ఆ పనికి మాలిన Shiva అండ చూసుకుని నన్ను బాధ పెడుతున్నారా? మీపై ఖచ్చితంగా రివెంజ్ తీర్చుకుంటాను అన్నాడు చందు. లూసిఫర్ చందు మొహంపై కొట్టాడు. చందు పళ్ళు రెండూ రాలి అతని చేతిలో పడ్డాయి. నీకు నా స్టేటస్ ఏంటో అర్థం కావట్లేదు. నా పవర్తో మీరు నిల్చున్న చోటే మిమ్మల్ని అందరినీ సమాధి చేయగలను అని అన్నాడు చందు. లూసిఫర్ ఏం మాట్లాడకుండా చందు రెండు చెంపలు వాయించాడు. నీకసలేం కావాలి? నేను నీ దెబ్బలను భరించలేకపోతున్నాను. మా నాన్న ఎవరనుకుంటున్నావు? మా నాన్న పేరు కళ్యాణ్ లాల్, సిటీలోనే మోస్ట్ పవర్ఫుల్ పర్సన్. నీకేం కావాలి చెప్పు, నేను వెంటనే మా నాన్నకి ఫోన్ చేసి ఇక్కడికి పంపించమని చెప్తాను. ప్లీజ్ నన్ను మాత్రం కొట్టకు అన్నాడు చందు. లూసిఫర్ ఏం మాట్లాడకుండా చందు మొహంపై వరుసగా ఇరవై సార్లు కొట్టాక, నువ్వేంటి ఇంకా నేను లాల్ ఫ్యామిలీ పర్సన్ని, మా నాన్న అంత గొప్ప, నా స్టేటస్ ఇంత చిప్ప అని మాట్లాడుతూ ఉన్నావు, మళ్ళీ మాట్లాడతావా అని సీరియస్గా అన్నాడు. చందుకి అప్పుడు అర్థమైంది తను తన స్టేటస్ చెప్తున్నందుకే వాళ్ళిలా కొడుతున్నారని. చెప్పను అన్నట్లు తల అడ్డంగా ఊపాడు చందు. హద్ది అలా రా దారికి అన్నాడు లూసిఫర్.
నువ్వెవరో తెలుసుకోవచ్చా అన్నాడు చందు. ఏ, నాకేమైనా స్పాట్ పెడతావా <laughs> అని నవ్వుతూ అడిగిన లూసిఫర్, నువ్వు లూసిఫర్ బ్రదర్స్ గురించి ఎప్పుడైనా విన్నావా? వాళ్ళల్లో పెద్దవాడిని నేనే అని గర్వంగా అన్నాడు. లూసిఫర్ అనే పేరు గురించి ఒక నిమిషం ఆలోచించిన చందు ఒక రియలైజేషన్కి వచ్చాడు. లూసిఫర్ బ్రదర్స్ అంటే చాలా ఫేమస్. వాళ్ళు యుద్ధ కళల్లో అలానే హత్యలు చేయడంలో సిద్ధహస్తులు అని అనుకున్న చందు, మీరు ఆదిత్యరాయ్ దగ్గర వర్క్ చేసేవాళ్ళు కదా, ఇప్పుడు సురేందర్ గౌడ్ దగ్గర వర్క్ చేస్తున్నారనుకుంటా అని అన్నాడు. అవును, ఒక్క నిమిషంలోనే చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసినట్లున్నావే <laughs> అని నవ్వుతూ అన్నాడు లూసిఫర్. చందుకి ఒక్కసారిగా వెన్నులో వణుకు పుట్టింది. ఈ లూసిఫర్ సురేందర్ మనిషా? ఆదిత్యరాయ్ స్టేట్స్ నుంచి వస్తూనే తన వెంట క్రూరమైన జంతువులాంటి మనుషులను తీసుకొనొచ్చాడు. ఒక్క నెల రోజుల్లో ఇండియా మొత్తాన్ని తన స్వాధీనం చేసుకుంటానని సవాల్ విసిరాడు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.